దేవుని పరిశుద్ధ నామమున మీకందరికీ శుభములు కలుగునుగాక. ఈ దిన వాక్యము యాకోబు పత్రిక నాలుగవ అధ్యాయము పద్నాలుగు పదిహేనవ వచనాన్ని మనము ధ్యానించుకుందాము. ఈ యొక్క వాక్యములో మరి వ్రాయబడినట్టుగా మనం చూస్తే రేపటి దినమున ఏమి సంభవించునో మనకు తెలియదు. మరి నెక్స్ట్ రేపటి వరకు కూడా కాకుండా ఏ నిమిషంలో నెక్స్ట్ మూమెంట్ మరి ఏమి జరగబోతుందో మనకు తెలియదు. మరి ఈ భూమి మీద ఉన్నటువంటి మనము మరి ఈ లోకంలో అనేకమైనటువంటి డెసిషన్స్ తీసుకుంటూ ఉంటాం, డిసైడ్ అవుతూ ఉంటాము, ప్లానింగ్స్ చేసుకుంటూ ఉంటాం. తర్వాత మరి ఇంకా కొంతమంది వారి యొక్క జీవితము అలాగే పెట్టుకుంటూ ఉంటారు. You give God is giving us more and more chances. చాలా సమయం ఇస్తున్నాడు దేవుడు మనల్ని మనము సరి చేసుకోవడానికి, పరిశుద్ధ పట్టణంలో ఉండడానికి దేవుడు మనకు సమయం ఇస్తున్నాడు. మరి అయినప్పటికీ కూడా మరి మనము ఇంకా ఈ లోకంలో స్థిరంగా ఉంటామని, ఇలాగే ఉంటాం, ఇలాగే మొండిగా ఉంటాం, గర్వంగా ఉంటాం, ఎప్పుడు బ్రతికే ఉంటాం, ఇదే మూర్ఖత్వంతో జీవిస్తాము అని ఒక గర్వముతో లేదా ఒక చాలా కాన్ఫిడెంట్తో మరి జీవిస్తూ ఉంటారు. కానీ మరి ఈ రోజులలో పరిస్థితులను మనం చూస్తూ ఉంటే ఏ నిమిషంలో there are lot of changes. మరి అనేక విధములైనటువంటి మార్పులు నేచర్లో కలుగుతున్నాయి, మనుషులలో కలుగుతున్నాయి, పరిస్థితులు మారిపోతున్నాయి, స్థితిగతులు మారిపోతున్నాయి. మరి కుటుంబాలలో మనము దేనినైతే మరి స్థిరం అనుకుంటున్నామో వాటిని కూడా మరి కోల్పోవడానికి కూడా అటువంటి అవకాశాలు ఉన్నాయి. ఏంటి ఈ వాక్యం ఈరోజు ఇలా ఉంది అని అంటే, మరి నిజంగానే చాలా సంవత్సరాల తరబడి ఉన్నటువంటి వారు బెడ్ రిడన్ నుండి కూడా బ్రతుకున్నటువంటి వారు ఉన్నారు. కొంతమంది ఒక్క నిమిషంలో మంచి నడిచేటటువంటి చిన్నబిడ్డలైనా, యవనస్తులైనా, వృద్ధాప్యంలో ఉన్నవారైనా గతించిపోయడానికి కూడా ఒక సెకండ్ చాలటం లేదు. అంటే మానవుని యొక్క జీవితము శ్వాస నిశ్వాసాలలో దేవుడిచ్చినటువంటి జీవమును బట్టి మనం జీవిస్తున్నాము. కాబట్టి మనం ఎక్కువగా అతిశయపడి, అంటే మరి నేను ఇది చేసేస్తాను, అది చేసేస్తాను, ఏదో అని పెద్ద పెద్ద ఆశలు పెట్టుకోవాలి. కానీ ఆశ మరి ప్రభు నందు ఉండి దేవుని చిత్తమైతే మరి నేను ఇది చేయగలను, దేవుని చిత్తమైతే నేను బ్రతికుంటే నేను ఇంకా అనేకమైన గొప్ప కార్యాలు చేయగలను. హిజ్కియాతో దేవుడు అన్నాడు, నీళ్ళు చక్కదిద్దుకో అంటున్నాడు. ఎందుకంటే దేవుడు మనకిచ్చే ప్రతి సమయంలో మనను, మన యొక్క రక్షణ, పాప క్షమాపణ, పరిశుద్ధత, గడిచినటువంటి గత కాలంలో చేసినటువంటి పాపముల నిమిత్తమై పశ్చాత్తాపపడి ఈ లోకము మనది కాదు అని గ్రహించుకొని దేవుని కొరకు సిద్ధపడేటటువంటి సంఘముగా మనం ఉండాలి. ఇంకా నాకు సమయం లేదు, ఇంకా కొంచెం రోజులైనాక నేను దేవుణ్ణి అంగీకరిస్తాను, అప్పుడు నేను పాపాలు ఒప్పుకుంటాను, అప్పుడు నేను అని మరి చెప్పుకుంటే, మరి ఈ రాత్రి ఈ సమయమే మరి దేవుడు వారిని పిలుచుకున్నా, మనల్ని పిలుచుకున్నా మరి ఎక్కడుంటాం? కాబట్టి ఈ సమయం దేవుడిచ్చిన గొప్ప సమయం మనందరి జీవితాలలో. మరి ఈ సమయమును వ్యర్థపరచుకొనకుండా మనను మనము సిద్ధపరచుకొని రేపటి దినమున ఏమి జరుగునో మనకు తెలియదు కాబట్టి దేవుడిచ్చిన సమయాన్ని ప్రభులో మనము స్థిరముగా మరి మెలకువగా ఎదురు చూచేటటువంటి సంఘంగా ఉండుటకు దేవుడు మనకు కృప చూపునుగాక. God bless you all.